హలో అండి అందరికీ, welcome back to our channel Drakshayani vlogs. Video నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుందండి. కంపల్సరీ లైక్ చేయండి వీడియోని. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ బ్లాగ్. ఇక్కడ పప్పు పెట్టాను చూడు, మొత్తం పొంగిపోయింది. అప్పుడే క్లీన్ చేసి పెట్టాను, పొంగిపోయింది. ఇంక ఈరోజు సాటర్డే కదా, మా వాడికి హాఫ్ డే స్కూల్ ఉంటుంది. హెడ్ బాత్ చేసేసి రెడీ చేసి అయితే స్కూల్లో డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే దోశ చేశాను. ఇంకా హెడ్ బాత్ చేయించి బొట్టు పెట్టేశాను. ఇంక వెళ్తూ ఉన్నాడు స్కూల్కి. ఇంకా దగ్గరే కదా స్కూల్లో, వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వీడికైతే తినిపించేసి ఇంకా పడుకోబెట్టేసినాను. ఇంకా పని అయితే చేసుకోవాలి. అప్పటికే టెన్ టెన్ థర్టీ అవుతుంది. ఇంకా తినిపించేసి ఇంకా అప్పుడే పడుకున్నాడు. ఇంకా వాడు లేచినంత వరకు నాకు ఏది పని అవ్వదు. ఇంకా వాడు పడుకున్నాకే చేసుకోవాలి. ఇక్కడైతే రైస్ పెట్టాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, సాంబారు. ఇంకా మునక్కాయలు క్యారెట్ అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని అంట్లయితే ఉన్నాయి. ఇంకా కట్ చేసిన చెత్త కూడా అక్కడే ఉంది, తీసేయాలి. ఇంకా గ్యాస్ స్టవ్ అంతా నీట్గా తుడిచేసాను. ఇందాక పొంగిపోయింది కదా ఇందాక చూసినప్పుడు, అప్పుడే తుడిచేసి పప్పు పెట్టాను, మొత్తం పొంగిపోయింది. ఏం పప్పు ఏమో, ఈ కుక్కర్ పెడితే ఇది ఒక బాధ అయిపోతుంది. వాటర్ ఎక్కువ పోస్తే ఒక బాధ, తక్కువ పోస్తే మాడిపోతుంది, ఎక్కువ పోస్తేనేమో ఇలా పొంగిపోతుంది. ఇంకా వాళ్ళు వేసేలోపు పని అంతా చేసేసుకోవాలనేసి ఇంకా దబదబా చే కోసేసుకున్నాను. అప్పటికే లేసేసిండు వాడు. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాడు, ఇంకా లేచిండు. ఇంకా లేవ లేవంగానే ఇంకా కింద ఆడుకోమంటే ఆడుకోడంట, ఏడుపు స్టార్ట్ చేస్తాడు. అట్లా లేచినప్పుడు కింద ఏం వదిలేను, కొంతసేపు ఎత్తుకొని నిదానంగా కింద వదిలేస్తాను. అస్సలు ఉండట్లేదు ఈ మధ్య. మరి ఫుడ్ ఏమో అసలు ఏం తీసుకోవట్లేదు, ఎంతసేపు పాలు అని ఏడుపు. అసలు కింద ఆడుకోవట్లేదు, ఎత్తుకొని ఉండాలంటున్నాడు. మరీ ఎక్కువ క్రాంకీ చేస్తున్నాడు ఈ మధ్య అయితే. వాడి కోసం మెత్తగా రైస్ ఉడకబెట్టేసినాను. ఈరోజు సాంబార్ కదా, కొంచెం చారు వేసి తినిపిద్దామనేసి పెట్టాను రెండు ముద్దలు. ఏం చేస్తున్నాడంటే పి రసం మొత్తం నా మింగేస్తున్నాడు సప్పరిచ్చి. మంచిగా మెతుకులన్నీ నోట్లో అట్లాగే పెట్టేసుకుంటున్నాడు. గొంతులో అడ్డుపడుతున్నట్టుగా ఇంకా ఏడ్చేస్తున్నాడు, వ్యాక్ వ్యాక్ అంటున్నాడు. ఇంకా తినిపించట్లేదు, ఇంకా ఎక్కువ బలవంతంగా పెడితే కక్కేసుకుంటాడు అనేసి ఇంకా పెట్టట్లేదు. ఇలా అమ్మ మీద ఎక్కి ఎంతసేపు అయినా ఆటలు ఆడతాడు మంచిగా. ఫుడ్ ఏమో అస్సలు తినట్లేదు. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళ జిమ్లో క్లయింట్స్ ఎవరో పూతరేకులు తెచ్చారు, ఆత్రేయపురం వెళ్ళారంట, తెచ్చిండు. బాగున్నాయి టేస్ట్ అయితే అస్సలు. ఇంకా మా వాడు స్కూల్ నుంచి కూడా వచ్చేసిండు, పన్నెండు బావు అయిపోయింది అప్పటికే. ఇంకా వచ్చిండు. మా వాడికి పూతరేకులు అంటే చాలా ఇష్టము. ఇంకా వాళ్ళ నాన్న ఫస్ట్ వాడికి ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా హ్యాండ్ వాష్ చేయించేసి ఇస్తున్నాడు, తిన్నాను అనేసి ప్లేట్ ఇస్తున్నాడు. బెల్లం కదా, పౌడర్ ఉంటుంది లోపల, కింద పోస్తాడని ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తూ ఉన్నాడు. నేను అక్కడ వీడియో తీసుకుంటూ అక్కడే కూర్చున్నాను, ఇంకా ఆయనే ఇచ్చిండు. డ్రై ఫ్రూట్స్వి పూతరేకులు చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. రెండు బాక్సులు ఇచ్చిండు, బాగున్నాయి టేస్ట్ అయితే అస్సలు. నెయ్యితో చేసినవి, బెల్లం పౌడర్ వేస్తారు, బాగుంటాయి. అక్కడ వాళ్ళు శ్రీకాకుళం సైడ్ వాళ్ళు వెళ్ళినప్పుడల్లా తెస్తూనే ఉంటారు ఎవరో ఒకరు, మాకు బాక్సులు వస్తూనే ఉంటాయి. పండగలకు ఊర్లోకి వెళ్తారు కదా, ఇప్పుడు తెస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా చిన్నోడు ఉన్నాడు, అప్పుడు ఏడ్చిండు అనేసి వంట అయితే ఏం చేయలేదు. ఇంకా మా హస్బెండ్కి వచ్చినాక ఆయనకు అప్ప చెప్పేసి ఇక్కడ సాంబార్ ఉంది కదా, ఉత్త సాంబార్ ఏంటంటే ఆలు ఫ్రై చేస్తున్నాను. ఒక పక్క రైస్ అయిపోయింది. ఇంకా అంట్లు ఉన్నాయి కడగాల్సినవి మొత్తం పొద్దు నుంచి ఇంకా కడగలేదు, అన్నీ అలాగే ఉన్నాయి, కడిగేసుకోవాలి అవి కూడా. ఇంకా సుత్త సాంబార్తో తినలేమనేసి ఇవి ఆలు ఫ్రై చేసి అప్పడాలు కూడా వేయించాను మధ్యాహ్నానికి. ఇంకా మధ్యాహ్నం ఇంకా అప్పడాలు ఆలు ఫ్రై సాంబార్ వేసుకుని ఇక్కడ బాటే బాల్తో అయితే ఆడుతున్నాడు. మా చిన్నోడు కూడా నా ఒళ్ళోనే ఉన్నాడు, పడుకోలేదు. ఇంకా మధ్యాహ్నం పొద్దు ఇంక ఈరోజు సాటర్డే కదా, హాఫ్ డే స్కూల్ అనమాట. ఇంకా మా హస్బెండ్ లోపల నిద్రపోతున్నాడు. ఇంకా వీడు బ్యాట్ బాల్ ఆడదామనేసి తీసుకొచ్చిండు. ఇంకా నేను బాల్ వేస్తుంటే ఇంకా ఆయన ఆడుతూ ఉన్నాడు. లైట్ బంద్ చేశాను, అందుకే కొంచెం డల్గా కనిపిస్తుంది. ఇంకా మా చిన్నోడు నా ఒళ్ళోనే ఉన్నాడు. ఇంక ఇదైతే ఈవినింగ్ ఫోర్ అవుతుంది అలా. ఇంకా అన్నీ కడిగేసుకున్నాను. ఇంకా ఆ రోజు సాటర్డే కదా, దీపం పెట్టాలి, స్నానం చేసేసాను, త్వరగా చేసేసుకుంటాను. ఇంకా ఫోర్ కల్లా చాయ్ పెట్టేసుకొని తాగేస్తాము. ఇంకా మా హస్బెండ్ ఫైవ్ కల్లా డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇంకా తను డ్యూటీకి వెళ్ళే ముందు ఇలా తినేస్తాడు. ఈరోజు తిన్నాడులేండి, రోజు ఏం తినడు, అప్పుడప్పుడు కలిపిస్తే తింటాడు అతను. ఇంకా అతనికే అతను అడిగి పెట్టించుకునేది, నేను గుర్తు పెట్టుకొని కలిపిస్తేనే తింటాడు. ఇంక ఇలా పాలల్లో ఓట్స్ అయితే వేసి ఇస్తూ ఉన్నాను. నేను కూడా ఎక్కువ ఇవి అస్సలు తినను. మా చిన్న పెద్ద బాబు కూడా తిన్నాడు. ఫస్ట్ వాటిని చూసి ఏదో అనుకుని కావాలన్నాడు, పెట్టిస్తేనేమో అస్సలు తినలేదు, బ్లాక్ బ్లాక్ అన్నాడు. అంత వరస్ట్గా ఏం ఉండవు ఇవి, బాగానే ఉంటాయి. వాళ్ళకి తినే వాళ్ళకి ఇవి బాగా అలవాటు, వాళ్ళు జిమ్ కదా తింటారు, మంచిగా అలవాటు అయిపోయినాయి వాళ్ళకి. మనకేమో కొత్తగా ఉంటుంది. దీంట్లో కొంచెం పీనట్ బటర్ వేసి కొంచెం షుగర్ వేసాను, బాగున్నాయి టేస్ట్. కాకపోతే అంత బాగా లేవని బాగా లేవు అనడానికి లేదు, అంత బాగున్నాయి అనడానికి లేదు, పర్లేదు బాగానే ఉంటాయి. తినే వాళ్ళకైతే బాగా నచ్చుతాయి, అలవాటు అయిపోతుంది. ఇంకా అట్లా ఓట్స్ వేసి ఇచ్చేస్తాను. సాయంత్రం వెళ్ళే ముందు తినేసి వెళ్తాడు. మళ్ళీ ఎప్పుడో నైన్ థర్టీ టెన్కి వస్తాడు, అంతవరకు ఉండాలి కదా అనేసి ఇవి పెట్టిస్తాను. ఇంకా తినేసి వెళ్ళిపోతాడు డ్యూటీకి. నాలుగు గంటలప్పుడు చాయ్, ఇక్కడ ఐదుకి అట్లా ఇవి ఇచ్చేస్తాను. ఇంకా తింటాడు. రోజు ఇదే ఏమో, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ఇస్తూ ఉంటాను, తింటూ ఉంటాడు. మా వాడికేమో చి పెద్ద బాబుకి మకానా చేయించాను, వద్దంట అవి, నాకు అదే కావాలి నాన్నకి ఇచ్చిందని ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అది ఇచ్చినా తినలేదు. ఇంకా వాళ్ళ నాన్నతో పాటు నేనే వస్తున్నాను జిమ్కి అనేసి ఈరోజు వాళ్ళ నాన్నతో పాటు జిమ్కి అయితే వెళ్తూ ఉన్నాడు. ఒక one hour one and half hour ప్రశాంతంగా ఉండొచ్చు. మా చిన్నోడికి కూడా కొంచెం జ్వరం ఉంది, బాగాలేదు కదా, ఇంకా తీసుకెళ్తూ ఉన్నాడు వాడు వస్తాను అన్నాడు అనేసి. ఇంకా సాటర్డే కదా అంతగా ఏం ఉండదు అనేసి ఇంకా తీసుకెళ్తూ ఉన్నాడు. ఇంకా వెళ్ళి ఒక సిక్స్ థర్టీ వరకేమో ఉన్నాడు, ఇంకా వచ్చేసింది సిక్స్ థర్టీ తర్వాత. ఇంకా వదిలిపెట్టేసి మళ్ళీ వెళ్ళిపోయిండు తను. ఇంకా ఇక్కడేమో సాటర్డే కదా, ఇంక ఈరోజు హెడ్ బాత్ చేసేసి ఇంకా దేవుడికి దీపం అయితే పెట్టేశాను. సాటర్డే ఎన్ని ఆటంకాలు ఉండి ఏదవ్వని పొద్దున కుదిరితే పొద్దున, సాయంత్రం అయితే సాయంత్రం కంపల్సరీ దీపం అయితే పెట్టాల్సిందే. ఏమో ఆ రోజు పెట్టకపోతే ఆ రోజంతా ఏదోలా ఉంటుంది. పెడతాను టైం కొంచెం లేట్ అయినా కానీ పిల్లలతోటి ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది. పొద్దున్నే పెట్టుకోవాలనుకుంటా కానీ సాయంత్రం అయిపోతుంది.
ఇంక ఇక్కడ వీడికి కూడా స్నానం చేయించేసాను. ఇంకా పడుకున్నాడు. మార్నింగ్ నుంచి పడుకోలేదు జ్వరం వల్ల. ఈరోజు ఒకటే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని ఈవినింగ్ అయితే త్వరగా పడుకున్నాడు. పడుకున్నాడు అంతే, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్. ఇంకా వాళ్ళ అన్న వచ్చేసిందిగా సిక్స్ థర్టీ కల్లా ఇంకా ఆ గోలాకి లేసేసిండు వాడు. ఇంకా నిద్రపోలే ఎక్కువసేపు కూడా, పడుకునేటోడు అలాగే ఉండకు కదిలీయకుండా ఉంచింటే ఇంకా వాళ్ళ అన్న వచ్చి గోల చేసేసరికి వాడైతే లేసేసిండు. ఇంకా అప్పటికే వచ్చేసిండు. అక్కడ వాడితో మాట్లాడుకుంటూ నేనైతే అంట్లు బోర్లిస్తుంటూ ఉన్నాను. ఇంకా అంట్లు చాలా ఉన్నాయి కదా పొద్దునుంచి కడిగినవన్నీసి, ఇంకా అవన్నీ అలా బోర్లిస్తూ ఉన్నాను. ఈ శారీ కొని నేను టూ ఇయర్స్ అయిపోయింది. ఒక్కసారి రెండు సార్లు కట్టినాను, మళ్ళీ ఇప్పుడు కడుతున్నాను. ఎంతో కొని పెట్టుకుంటాం కానీ అలా కట్టుకునేదే లేదు. అలా మీరు కూడా ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. కొంటాం కానీ ఆశకి కట్టుకునేదే లేదు. ఇంకా మా చిన్నోడైతే అప్పుడే లేసేసిండు. ఇంకా వాడిని పట్టుకొని ఉన్నాను. ఇక్కడ ఈయన డోర్ దగ్గర నించుని డాడీ డాడీ అని ఎదురు చూస్తున్నాడు. ఇంకా నైట్కి అయితే మా చి బాబుకు రైస్ పెట్టేసాను, తినిపించేసి పడుకున్నాడు. మా చిన్నోడు పడుకోలే, ఆడుతున్నాడు. ఇదండి ఇవాళ బ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్.